దేవుని యొక్క వాక్యానుసారంగా వాక్యంలో పుట్టడం వేరు, శరీరానుసారమైన పుట్టడం వేరు. మనం ఎక్కువ ఇంపార్టెన్స్ దేనికి ఇస్తామంటే, దేనికి ఇస్తాం? ఖచ్చితంగా మన బర్త్డేకి ఇస్తాం. అంటే ఇది ఏ బర్త్డే? తల్లి గర్భం నుంచి ఈ యొక్క భూలోక రాజ్యంలోకి వచ్చినటువంటి బర్త్డేకే ఇస్తాం ఇంపార్టెన్స్ ఎక్కువ. కానీ ఆధ్యాత్మికంగా ఎప్పుడు పుట్టారంటే అసలు ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు, అది దానికి ఇంపార్టెన్స్ ఏ ఉండదు. ఇటువంటి కన్ఫ్యూజన్ వస్తుందని చెప్పి మరి దేవుని మహాకృపను బట్టి పుట్టినరోజు, బాప్తిసం తీసుకున్న రోజు ఒకే రోజుగా నేను మరి దేవుడు నాకు అటువంటి అవకాశం ఇచ్చాడు. హల్లెలూయా. సరే, ఇక్కడ ఈ రోజున మీకు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. బర్త్డే అనేసరికి ఖచ్చితంగా ఎట్లాంటి వారైనా సరే, చిన్నవారు పెద్దవారు, ఏ ఏజ్తో సంబంధం లేకుండా కేక్ కటింగ్ అనేటువంటిది ఉంటది. అసలు కేక్ ఎందుకు కట్ చేస్తారు? ఏమా ఏమో తెలియదు బ్రదర్, అందరూ కట్ చేస్తున్నారు, మేము కట్ చేస్తున్నాం, అందరు చేస్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాం. నేను ఒక రీజన్ చెప్పా. ఇప్పుడు యేసుక్రీస్తు అదే మన దావీదు గొల్యాతుని రాడుతోటే ఎందుకు కొట్టాడు? సౌలు దగ్గరికి వెళ్ళి అంటాడు, నేను దావీదు మీదకి గొల్యాతు మీదకి యుద్ధాన్ని వెళ్తానంటే నువ్వు చిన్నోడు, నువ్వు చేయలేవంటే కొన్ని రెండు సిమ్టమ్స్ చెప్తాడు ఆయన, రెండు విజయాలు చెప్తాడు. ఏంటంటే, నాకు సింహం వచ్చింది దాన్ని చంపాను, ఎలుగుబంటి వచ్చింది దాన్ని చంపాను. ఎలా చంపాడు? ఓడిసేలు ఉపయోగించి చంపలేదు. అక్కడ ఒకదాన్ని ఇలాగా చీల్చి చంపాడు, ఒకదాన్ని ఎట్లా చంపాడో తెలియదు మనకి. కానీ గొల్యాతు మీదకి యుద్ధానికి మాత్రం నేను ఎలాగెళ్తాను? రెండు రాళ్ళు తీసుకుని వెళ్తాను అంటున్నాడు. నువ్వు డాలొద్దు, నాకు ఏమొద్దు, ఇది తీసుకుని వెళ్తాను అంటున్నాడు. ఎందుకని వెళ్తాను అంటున్నాడు అలాగా చెప్పాలి. బైబిల్లో ప్రతిదీ కూడా, బైబిల్ ఏమంటారు మనకి? పరిశుద్ధ గ్రంథం. ఇందులో రెండు భాగాలు ఉంటాయి. ఏమిటవి చెప్పాలి? క్రొత్త నిబంధన, పాత నిబంధన. సో రెండాటిలో ఒకటి కామన్ ఉంది. ఏంటది? నిబంధన. అయ్యో సింపుల్ గా మాట్లాడి రెండాటిలో ఒకటి కామన్ ఉంది నిబంధన. అంటే ప్రతిదీ కూడా బిబ్లికల్ గా మనం ఆలోచిస్తే నిబంధన ప్రకారం ఒక సిస్టమేటిక్ గా జరుగుతుంది అనమాట. దావీదు గొల్యాతు మీదకి యుద్ధానికి ఒక నిబంధన ప్రకారం వెళ్ళాడు. అవునా? అంటే ఒడిసెలు తిప్పడం వచ్చి కాబట్టి అది పట్టుకుని వెళ్ళిపోయాడు అని మనం అనుకుంటున్నాం మేము. ఏంటా నిబంధన అని చూసినట్లయితే, దేవుని నామాన్ని ఎవరైనా దూషించినట్లయితే పాత నిబంధన ప్రకారం వాళ్ళని రాళ్లతో కొట్టాలి. అర్థమైందా? ఈ పాయింట్ తెలిసినటువంటి వాడు కాబట్టి దావీదు ఏం చేశాడంటే, కర్ర ఇచ్చుకునో కత్తి ఇచ్చుకునో లేకపోతే ఆ సౌలు గారు కత్తి ఇచ్చుకునో వెళ్ళిపోయాడంటే యుద్ధం ఓడిపోయేవాడు. కాబట్టి నిబంధన ప్రకారం యుద్ధానికి వెళ్తున్నాడు అనమాట. ఏమిటా నిబంధన? ఎవరైతే దేవుడి నామాన్ని దూషించాడా గొలియాతు?
దూషించాడు కదా. క్లారిటీగా ఉంటుంది, నేను అంతా చెప్పట్లేదు, జస్ట్ చిన్న రీజన్ చెప్తున్నా అనమాట. ఎందుకని రాళ్ళు పట్టుకుని వెళ్ళాడు అంటే ఇది మాట రీజన్ అనమాట. కాబట్టి వాడు దేవుడి నామాన్ని దూషించినటువంటి వాడిని రాళ్ళతో కొట్టి చంపేయాలి, అలాగే కొట్టి చంపేశాడు. ఒక్క రాడు ఉపయోగించాడు, 5 రాళ్ళు ఉపయోగించాడు, అది అనవసరం. కానీ ఏ నిబంధన అయితే పాటించాడో నిబంధన ప్రకారం యుద్ధం చేశాడు కాబట్టి విజయం వచ్చింది. అలాగే ఈ రోజున మనం ఖచ్చితంగా అందరూ బర్త్డే ఇందులోకి కేక్ కట్ చేస్తారు. కేక్ని ఎట్లా తయారు చేస్తారు? ఫ్రూట్ కేక్ అంటారు, లేకపోతే పైనాపిల్ కేక్ అంటారు, లేకపోతే బ్రెడ్ కేక్ అంటారు. ఎవరి స్థాయిని బట్టి స్టేజీలు స్టేజీలు ఎంత పెద్ద కేక్ అని తీసుకుంటుంటారు. కానీ కనీసం చిన్న బ్రెడ్ అని తెచ్చుకుంటారు ఎవరైనా కదా. ఓ 5 రూపీస్ 10 రూపీస్ బ్రెడ్ తెచ్చి కట్ చేసుకుంటారు ఎవరైనా కూడా, ఎంత లేనటువంటి పరిస్థితి అయినా కూడా. ఎందుకని దాన్ని కట్ చేస్తారు ఏమ్మా? ఎప్పుడన్నా ఆలోచించారా? ఏమన్నా రీజన్ ఉండి ఉంటుంది అంటారా? దీనికి ఉండే ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఆ యొక్క రీజన్ నేను ఈరోజు చెప్తాను మీకు. అంటే ఇది బైబిల్లో ఉన్నదా లేకపోతే ఎక్కడ ఉన్నది ఇది అనేది కాకుండా జనరల్గా ఆలోచించినట్లయితే ఏ ఫంక్షన్ అయినా కూడా పెళ్లిలో కట్ చేస్తారు, ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు కట్ చేస్తారు, ఏదైనా మంచి కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా కేక్ని కట్ చేసి ఏడుస్తా పంచి పెడతారు. ఎవరైనా కేక్ కట్ చేసి ఎప్పుడు ఎవరు ఏడరు, ఏడ్చే సందర్భంలో కేక్ కట్ చేయరు. ఖచ్చితంగా శుభ సందర్భంలో సంతోషమైన సందర్భంలో మాత్రమే కేక్ కట్ చేస్తారు. ఇక్కడ బర్త్డేలో కానీ ఎక్కడైనా కానీ ఖచ్చితంగా కేక్ కట్ చేసేటప్పుడు మూడు కనిపిస్తాయి మనకి అక్కడ. నెంబర్ 1 కేక్, కేక్ని కట్ చేయాలంటే నైఫ్. సో ఈ కేక్ మీద మళ్ళీ మనం ఏం పెడతాం? క్యాండిల్స్. ఖచ్చితంగా ఈ మూడు ఇంపార్టెంట్ అనమాట. సో ఈ మూడు వాటికి సంబంధించి ఏమైనా బిబిలికల్ మీనింగ్ అనేటువంటిది ఉన్నదా? అసలు కేక్ దేనికి సాదృశ్యం, నైఫ్ దేనికి సాదృశ్యం, క్యాండిల్స్ దేనికి సాదృశ్యం అనేటువంటిది బిబిలికల్ గా అప్లై చేయాలని చెప్పి నేను ఒక ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. కొంచెం మీరు శ్రద్ధగా విన్నట్లయితే ఇందులో ఉన్న ఆధ్యాత్మిక అర్థాన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ 11వ అధ్యాయం 23, 24 వచనాలు మీరు చదువుకున్నట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తాను అప్పగించబడినటువంటి రాత్రి ఒక కేకు అనలేదు అక్కడ. ఏమనున్నది మరి? అదే రొట్టెకి కేక్కి సంబంధం ఏముంది? అదే రొట్టెని ఇంగ్లీష్లో మీరు చదివితే ఏమనుంటది? ఏముంటదమ్మా? బ్రెడ్. సో మనం షాప్లోకి వెళ్ళి ఏమంటాం? బ్రెడ్ కేక్ అంటాం లేదా? అది కూడా స్పాంజ్ లాగానే ఉంటుంది, ఇది కూడా స్పాంజ్ లాగానే ఉంటుంది. సో ఇదంతా కలిపి దేనికి రెలవెంట్ గా ఉన్నది ఇక్కడ మనకి ఇదంతాను? ఈ కేక్ అనేటువంటిది ఏమంటున్నాడు దేవుడు? ఇది నా శరీరము. ఓకే, చాలా మట్టుకు అందరికి ఒక అర్థంలోకి వచ్చేసారు అనుకుంటున్నాను. కేకు దేనికి సాదృశ్యం? Very good, thank you Jesus, hallelujah. అర్థమైందా ఇప్పుడు అందరికీ? కేక్ అనేటువంటిది దేనికి సాదృశ్యం అంటే మన శరీరానికి సాదృశ్యం అనమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఇది నా శరీరం అని చెప్పి ఏం చేస్తున్నాడు ఆయన? దాన్ని విరిచి మీ కొరకై, ఇంకో మాట అంటాడు ఆయన, మీ కొరకై ఏం శరీరం అంటే అది? నలగగొట్టబడిన చూసారా? అటువంటి నలగొట్టబడినటువంటి శరీరం దేవుడు ఏం చేస్తున్నాడు? ఏడిస్తే ఇస్తున్నాడా? బాధపడితే ఇస్తున్నాడా? సంతోషంగా దాన్ని విరిచి అందరికీ పంచిపెడుతున్నాడు. సేమ్ కాన్సెప్టే కదా ఇక్కడ కూడా మనం చేసేది. ఇప్పుడు ఇది నా శరీరము కాబట్టి దీన్ని నేను కట్ చేసి అందరికీ పంచి పెడతాను అంటే అర్థం ఏంటంటే శరీరం ముక్కలుగా కోసేయమని కాదు, కానీ అక్కడ అర్థం నా యొక్క జీవితంలో నేను నలుగురిని సంతోష పెడతానికి, నలుగురికి ఉపయోగపడటానికి, నలుగురు కొరకు జీవిస్తాను. కేక్ కట్ చేసినప్పుడు ఫస్ట్ ఎవరు పెడతారు? ఎవరు? అదే పేరెంట్స్ ఎవరికి పెడతారు? ఏ బర్త్డే బాయ్ అయితే. సో ఈ శరీరం మొట్టమొదటిగా ఎవరు ఉపయోగపడాలి? నాకు నేను సంతోషపడుతూ, నాకు నేను హ్యాపీగా ఉంటూ, నాకు నేను సక్సెస్ అవుతూ, నాకు నేను సాధించుకుంటూ నేనేం చేస్తాను? అనేక మందికి చెప్పారు కదా, ఫస్ట్ పేరెంట్స్ పెడతారు, పేరెంట్స్కి పిల్లోడు పెడతాడు, తర్వాత కొంచెం ఇంపార్టెంట్ బంధువులు కొంచెం అట్లా ఏమవుతుంది, ఫస్ట్ ఆయనకి ఆయన హ్యాపీగా ఉండాలి, ఆయన సక్సెస్ ఉండాలి, ఆయన యొక్క శరీరాన్ని ఆయనకు ఉపయోగకరంగా మార్చుకోవాలి. అంటే తన లైఫ్ని తను ఒక బెటర్గా జీవించడానికి ముందుగా సిద్ధపడాలి. తర్వాత తన తల్లిదండ్రుల్ని సంతోషపెట్టాలి, తర్వాత బంధువులు, తర్వాత అలాగేం చేయాలి, అనేక మందికి ఎంత పాసిబిలిటీ ఉంటుందో. ఇప్పుడు హైదరాబాద్ అంతా కేక్ పంచి పెడతారా? ఇప్పుడు హైదరాబాద్ అంతా ఇక్కడ ఉంటారా? అంటే ప్రతి ఒక్కరికి ఒక లిమిట్ ఉంటుంది, ఒక స్థాయి ఉంటుంది, ఒక ఏరియా ఉంటుంది. అలాగే ఎవరైతే తన యొక్క శరీరాన్ని సంతోషంగా, మీరు ఇంకా డీప్గా వెళ్ళారనుకోండి, కేక్లు ఏముంటుంది, మేము అసలు నాన్ వెజ్ తిని అంటారు, ఖచ్చితంగా ఎగ్గేస్తారు అందులో కదా. దాంట్లో ఐరన్ ఉంటుంది, ఫ్రూట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అలాగే మన బాడీలో కూడా అన్నీ ఉంటాయి, ఇందులో ఐరన్ ఉంటుంది, అన్ని రకాల, దానికి దీనికి చాలా కంపారిజన్ ఉంటుంది అనమాట. సో నేను ఒకసారి ఆలోచించాను, అసలు ఇది ఎందుకు కట్ చేస్తారు, అసలు దావీదు రాళ్ళతోటే ఎందుకు యుద్ధానికి వెళ్ళాడు, ఇంకా ఏమన్నా తీసుకుని వెళ్ళొచ్చు కదా అంటే ప్రతిదీ ఒక నిబంధన, ఒక నిబంధన ప్రకారం అనమాట. గమనించాలి దీన్ని. మళ్ళీ మీరు వేరే వేరే కోణాల్లో ఆలోచించినట్లయితే నేనేం చెప్పలేను. కాబట్టి దీనికి నాకు కొంచెం ఇలాగ అనిపించింది కాబట్టి దేవుని యొక్క వాక్యానుసారంగా దీన్ని ఎలాగ అప్లై చేసుకోవాలని ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు బ్రెడ్ తీసుకుని నా శరీరం అన్నాడు, అందరికి పంచిపెట్టాడు ఆనందంగాను. ఇది నా రాకడ పర్యంతం నేను గుర్తు చేసుకోండి అని చెప్పి చెప్పాడు అనమాట. అలాగే ఇక్కడ మనం కేక్ని కట్ చేసి అందరికి కూడా పంచి పెడతా ఉంటుంటాం. అలాగే దేన్ని కట్ చేస్తాం? కేక్ని ఎలా కట్ చేస్తాం? కత్తితోటి. కత్తితోటి అంటే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. నైఫ్ దేనికి సాదృశ్యం? వెరీ గుడ్, దేవుని వాక్యం అనేటువంటి ఖడ్గంతో. కాబట్టి మన శరీరాన్ని నలగొట్టుకోవాలి, మన శరీరాన్ని కట్ చేసుకోవాలి. ఎలాగా? దేవుని వాక్యంతో అనమాట. మనకు వాక్యం చెప్తుంది, మోహపు చూపు చూడొద్దు అని ఏం చేస్తుంది? ఆ నైఫ్ కట్ చేస్తుంది అక్కడికి. అలాగే ఇంకా చాలా చాలా విషయాలు, నీ తల్లిదండ్రులు నీవు ఒకవేళ పొరపాటున ఏమన్నా తల్లిదండ్రుల మీద గౌరవం లేనటువంటి వారు ఉన్నట్లయితే ఈ వాక్యం ఏం చేస్తుంది? నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే, నువ్వు క్షేమంగా బ్రతకాలంటే, 4 రోజులు నువ్వు జీవించాలంటే ఏం చేయాలంట? మంచిగా జిమ్కి వెళ్ళు, మంచిగా డైట్ ఫాలో అవ్వు అని లేదు బైబిల్లో. ఏమున్నది?
నీ తల్లిని తండ్రిని సన్మానించుము. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నైఫ్ దేనికి సాదృశ్యం అంటే దేవుని వాక్యం. దేవుని వాక్యం అనేటువంటి ఖడ్గం చేత మన శరీరాన్ని నలగొట్టుకోవాలి. Fasting అనేటువంటిది ఎలా ఉంటది? చాలా సంతోషంగా ఉంటదా? కానీ క్రైస్తవులకు మాత్రం ఉపవాసం అనేటువంటిది పండగ, అంతే కదా. హెడ్డింగ్ ఏమవుతుంది మనకి చర్చెస్ లో? ఉపవాస పండుగలు కదా. కాబట్టి నలగొట్టుకోవటం అంటే ఏంటంటే దేవునికి అనుకూలంగా మార్చుకోవటం, దేవుని చిత్తానుసారంగా. చూడండి, మనం పెళ్లికి బట్టలు కుట్టించుకుంటాం, తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత, పెళ్లికి ముందు మంచి ఎక్సర్సైజ్ చేస్తాం అందరూ కూడా. పెళ్ళి అయిపోయిన తర్వాత బాడీ కొంచెం మంచి స్వీట్లు హాట్లు మంచి మంచి ఫుడ్ తిని 1 మంత్ లో పెళ్లికి కుట్టించుకున్న మంచి మంచి బట్టలన్నీ కూడా ఏమవుతాయి, కొంచెం టైట్ అవుతుంటాయి, కష్టం అవుతుంటది వేసుకోవటానికి. అప్పుడు ఏం చేస్తారు మళ్ళీ ఆ బట్టలు పట్టాలంటేని బట్టలు చింపుకుంటారా? లేదు, ఆ బట్టలకు తగ్గట్టుగా మన యొక్క శరీరాన్ని నలగొట్టుకుని ఉపవాసం ఉండి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే దేవుని చిత్తానికి మనం అనుకూలంగా ఉండాలంటే, దేవుని నామాన్ని మనం మహింపరచాలంటే, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే ఏం చేస్తాము? మనల్ని మనం నలగొట్టుకోవటం అన్నమాట. నలగొట్టుకోవడం అంటే సుత్తట్టుకు చేతులు అక్కడ పెట్టు నలగొట్టుకోవడం అది కాదు, కానీ దేవుని వాక్యానికి అనుకూలంగా జీవించడం అనమాట. దేవుని వాక్యానికి అనుకూలంగా జీవించడం అంటే చాలా కష్టం అనమాట. దేవుడు ఏం చెప్తాడు? నేను పరిశుద్ధిని కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి. నేను క్షమించాను కాబట్టి. క్షమించడం తేలిక కష్టమా? ఏమా క్షమించడం కష్టమా, ద్వేషించడం కష్టమా? చెప్పాలి, ఏది కష్టం అండి? క్షమించడం కష్టం. అందరూ నిజంగా ఇలా అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి మీద నాకు ద్వేషం ఉన్నది, ఒక వ్యక్తి అంటే అసహ్యం నాకు. ఆ వ్యక్తి కనపడ్డప్పుడల్లా నా హృదయం ఏమవుతుంది? బరువెక్కిపోతుంది కదా. ఒక వ్యక్తిని చూసినప్పుడల్లా ఆ వ్యక్తి వైపు చూడాలనిపించదు, ఆ వ్యక్తి వేసుకున్న డ్రెస్ నాకు నచ్చదు, వాళ్ళు చేసే పనులు నాకు నచ్చదు. వాళ్ళు చూసినప్పుడల్లా ఒళ్ళు మండిపోతుంటది, హృదయం భారమైపోతుంటది, బరువు ఎక్కిపోతుంటది కదా. కూర్చోలేము, నిల్చోలేము, కాలు కాలు పిల్లగా అటు ఇటు తిరుగుతుంటాం. అదే నువ్వు క్షమించేసావు అనుకో ఆ వ్యక్తిని, ఫ్రీ అయిపోతాం, తేలికైపోతుంది మనసు. ఏది బరువైంది ఇప్పుడు? చెప్పాలి, మీరే చెప్పాలి. క్షమించడమే ఈజీ, తేలికైంది అనమాట. బరువైంది ఏది? ద్వేషించడం, ఒక వ్యక్తి మీద దూషణ, ఒక వ్యక్తి మీద అసహ్యం ఏదన్నా కూడా అది చాలా భారమైనటువంటిది, బరువైనటువంటిది. కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం ఎప్పుడు కూడా ఎదుటి వారిని క్షమించే విధంగా ఉండాలి. కాబట్టి దేవుని చిత్తానికి లోబడుతూ మన శరీరాన్ని నలగొట్టుకోవడం ఏంటంటే, దేవుడు క్షమించమన్నాడు. ఆవిడ ఎలాంటిది, నీకు ఎంత అన్యాయం చేసింది, నేను ఎంత తిట్టింది, నేను ఎంత టార్చర్ పెట్టింది, అది అనవసరం. దేవుడు వాక్యం చదివిస్తుంది, క్షమించమన్నాడు అంతే. వాక్యానుసారంగా క్షమించాలి. Reasons, there is no reasons అనమాట. అర్థమవుతుందా? అసలు మీకు తెలియదండి వాళ్ళు ఎంత, అది అనవసరం. ఇంకా వాళ్ళకి మీకు ఎంత టార్చర్ పెట్టారో, ఎన్ని కోట్ల నష్టం పరిచారో, మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో అది సెకండరీ. ఫస్ట్ ఏంటి? దేవుడు చెప్పాడు, నేను క్షమించాను కాబట్టి నువ్వు క్షమించేసాయి.
నేను పరిశుద్ధిని కాబట్టి నువ్వు పరిశుద్ధిగా ఉండు. నేను చీకటితోటే ఎర్లీ మార్నింగ్ లేచి వేకుజామునే ప్రార్థన చేశాను కాబట్టి, ఒకవేళ పొరపాటు నేను అడిగి ఇప్పుడు మీలో ఎంతమంది ఎర్లీ మార్నింగ్ లేచి ప్రార్థన చేస్తారంటే ఎన్ని చేతులు లేస్తే నాకు తెలియదు, కానీ క్రైస్తవుడికి ఉండవలసినటువంటి మొట్టమొదటి ప్రథమ ఏంటి డేలో రోజులో ప్రథమ స్థానం దేవునికి ఇవ్వాలన్నమాట. ఎప్పుడు నాకు ప్రథమ స్థానం 7 గంటలు వేస్తానండి, 7 గంటల కంటే కుదరదు. ట్రైన్ 6 గంటలు ఉంటే మీరు 7 గంటలకు వెళ్తే ఏమవుతుంది? ఉండదు కదా. కాబట్టి అలాగే దేవునికి ఒక సమయం ఉంటది. రాత్రికాల సమయంలో జాముల గురించి చాలా అద్భుతమైన వర్తమానం నేను చెప్పాను. మొదటి జాము, రెండో జాము, మూడో జాము, నాలుగో జాము అని. నాలుగో జామునే ప్రాతకాలం అంటారు, నాలుగో జామునే ఉదయకాలం అంటారు, నాలుగో జామునే వేకుజాము అంటారు. ఈ వేకుజాము 3 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటది. ఈ వేకుజాములు ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. సరే, ఇక్కడ హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో మీరు చదివినట్లయితే దేవుని వాక్యం రెండంచులు వాడగలిగినటువంటి ఖడ్గం అంట. ఇక్కడ మనం బర్త్డే చేసుకుని సంతోషపడుతుంటుంటాం. ఇంతకీ విచారించదగ్గ విషయం అనమాట. ఇప్పుడు ఇది ఇంత కేక్ అనుకోండి, నేను ఇక్కడ స్టార్ట్ చేశాను, ఓ ముక్క కట్ చేసి వీళ్ళకి ఇచ్చాను, ఇంకో ముక్క కట్ చేసి వీళ్ళకి ఇచ్చాను. ఏమవుతుంది? కేకు తరిగిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 100 సంవత్సరాలు మన వయసు. ఇక్కడ ఏం చేస్తాం మనం? ఇప్పుడు ఒకటో బర్త్డే కేక్ కట్ చేస్తాం, రెండో బర్త్డేకి, 23వ బర్త్డే కేక్ కట్ చేస్తాం. అంటే 100లో 23 ఏమైంది? తరిగిపోయిందా? మరి అది సంతోషించదగ్గ విషయం, బాధపడదగ్గ విషయమా చెప్పాలి. అంటే మనం ఏం చేస్తున్నాం? ఇది మన డెత్ అనుకోండి, అది మన డెస్టినీ అనుకోండి. దాని వైపు మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. అంటే మన ఆయుష్ని తగ్గించుకుంటూ కట్ చేసుకుంటూ మనం వెళ్తా ఉన్నాం. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం? సంతోషిస్తున్నాం. నిజమే, సంతోషించాలన్నమాట. ఎందుకంటే నా యొక్క వయసుని, నా యొక్క శరీరాన్ని, నా యొక్క జీవితాన్ని నలుగురికి ఉపయోగపడేలాగా, నలుగురిని ఆనంద పెట్టేలాగా, నలుగురిని సంతోష పెట్టేలాగా జీవించాలనుకుంటూ నా సంవత్సరాలని గతించుకుంటూ వెళ్తున్నాను. నా చిన్నతనంలో ఏం చేస్తారంటే, ఒక 15 సంవత్సరం పుట్టినరోజు వస్తే 14, 15 క్యాండిల్స్ పెట్టేవారు. 14 క్యాండిల్స్ ఆర్పించేసేవారు, ఊదేమనేవారు. 15వ క్యాండిల్ మాత్రం ఎక్కడ ఆరకూడదు, జాగ్రత్తగా లోపలికి పెట్టి అది ఎండ్ అయ్యే వరకు ఫుల్గా ఎలగాలని చెప్పేవారు అనమాట. ఎందుకంటే అది నీ వయసు కాబట్టి అది పూర్తిగా ఎలగాలి, మధ్యలో ఆరిపోకూడదు అనేవారు. మేము ఇంట్లోకి వెళ్ళి దాన్ని పట్టుకుని ఎక్కడ ఆరిపోకుండా కాపాడుకునేవాళ్ళు. అదేదో జస్ట్ ఊర్లో జరిగేది కానీ రియాలిటీ కాదు అది ఎంతకని. కాబట్టి ఇక్కడ హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం ప్రకారం ఇక్కడ నైఫ్ దేనికి సాదృశ్యం అంటే దేవుని వాక్యానికి సాదృశ్యం. దేవుని వాక్యం రెండంచులు వాడగలిగినటువంటి ఖడ్గం అనమాట. ఎప్పుడు మనల్ని సరి చేస్తూ ఉంటుంటది.
అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడంట. ఒక స్త్రీ ఉన్నది, చాలా వృద్ధాప్యులను, కొడుకు లారీ డ్రైవర్. రోజు చెప్తుంది, రే చర్చికి రారా, దేవుని నమ్ముకోరా, నీ జీవితం బాగుంటుందిరా, త్రాగుడు మానేసేయ్, బూతులు మానేసేయ్. ఏ నేను లారీ డ్రైవర్ని, నా లైఫ్ ఇట్లానే ఉంటది. చెప్తానే ఉంది తల్లి, వింటలేదు. ఏసన్ గారు చర్చికి వెళ్తుంది ఆవిడ, ఎంతకని చెప్తానే ఉంది, వింటలేదు. ఏమైందంటే ఒకనొక రోజు లారీ యాక్సిడెంట్ అయింది, చనిపోయాడు. అరే ముసలామె ఒక్కనొక కొడుకు ఎంత బాధలో ఉన్నదని ఏసన్ గారు మీటింగ్ వెళ్ళారంట. ఈ లోపల చనిపోయాడు. ఆ రోజు వెళ్ళకపోయాడు ఆయన. ఒక 1-2 డేస్ తర్వాత వెళ్తున్నాడంట ఆయన ఏసన్ గారు. ఈ ముసలాంని ఏ మాటలు చెప్పు ఓదార్చాలి, ఎలా బాధపడుతుందో, ఏం ఏడుతుందో, ఇప్పుడు ఈ ముసలాంని ఎలా బాధపడుతుందో, ఎలాగ ఈమెను ఓదార్చాలని చెప్పి వెళ్తుంటే ఆమె ఇంటికి వెళ్ళేసరికి ఈ వృద్ధురాలు ఏం చేస్తుందంటే చాట్లో బియ్యం వేసుకుని ఇట్లా పైకి కిందకి అనుకుంటూ హల్లెలూయా స్తుతి మహిమ అంటే నేను ఇంటికే వచ్చినా ఈమె బిడ్డనా చనిపోతా అని చెప్పి ఆయన కన్ఫ్యూజ్ వచ్చిందంట. సరే ఏంటో సరే వెళ్దామని చెప్పి పక్క వాళ్ళని అడిగితే వాళ్ళ అబ్బాయిని చనిపోతే అయ్యో పిచ్చికిని పట్టిందా ఏమిటి వీడికి అని చెప్పేసి వెళ్ళి పలకరించారంట. అమ్మా మార్తమ్మా బాగున్నా? అయ్యగారు అయ్యగారు వందనాలు. అదే ఇలాగా మీ అబ్బాయి యాక్సిడెంట్లో ఇట్లా చనిపోయాడని తెలిసింది, పరామర్శించదాన్ని వచ్చాను అని అంటే, అవునయ్యా. అదేంటమ్మా నిన్నే చనిపోయాడు కదా, మరి నీకేమీ బాధ లేదంటే, ఎందుకని బాధ, నువ్వే చెప్పావు కదా ఎన్నిసార్లు గద్దించినాను లోబడనల్ల వానికి చెప్పవలేదు నువ్వు చెప్పావు కదా, నాకు బైబిల్ తెలియదు, రిఫరెన్స్ తెలియదు, కానీ ఇది మాత్రం నువ్వు చెప్పావు. ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వానికి హఠాత్తుగా మరణం సంభవించింది. బైబిల్లో ఉన్నది కదా, అదే జరిగింది. రోజు చెప్తానే ఉన్నాను, ప్రతిసారి చెప్తానే ఉన్నాను, తాకరా, తప్పు చేయకరా, బూతులు తిట్టకరా, ప్రతి ఆదివారం ఏ పని చేయకు, చర్చికి రా అని నేను ఎన్నోసార్లు బోధించాను, గద్దించాను, బుద్ధి చెప్పాను, వినలేదాడు. ఎన్నోసార్లు గద్దించాను, వినలేదు. ఏమైంది? ఉన్నదే జరిగింది. కొత్తది ఏదైనా జరిగితే బాధపడాలి, లేకపోతే షాక్ అవ్వాలి. నేను ఎలా ఉన్నదో అలాగే జరిగింది, దీంట్లో ఎందుకు బాధపడాలి అంటే ఏసన్ గారికి ఇంకా ఏం మాట్లాడాలో తెలియలేదంట. వింటున్నారు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుంచి వాడు తొలగిపోడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ నెక్స్ట్ నైఫ్ గురించి చూసాం, కేక్ గురించి చూసాం, చివరిగా క్యాండిల్స్. క్యాండిల్స్ అంటే మనకు అందరికీ తెలుసు, వెలుగు. దేవుడు లోకానికి వెలుగనడు, అలాగే మీరు కూడా లోకానికి వెలుగైనారు. క్యాండిల్ చూడండి, ఎప్పుడు కూడా వెలుగుతూ కరిగిపోతుంది. ఒక క్యాండిల్ వెలిగిస్తాం మనం ఎప్పుడు కూడా, దాన్ని అందరికి పంచి పెడతాం. అనేకమైనటువంటి క్యాండిల్స్ని ఈ క్యాండిల్ వెలిగితేనే ఇంకో క్యాండిల్ వెలిగించగలుగుతుంది కదా. ఈ క్యాండిల్ ఆరిపోతే. అలాగే మన జీవితం కూడా వెలుగుతున్నట్లయితేనే, మన జీవితం కూడా ఆశీర్వాదకరంగా ఉంటేనే ఇంకొకరికి ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాం. మనం ఆశీర్వించబడలేదు అనుకోండి, ఎదురుకి ఏం సాయం చేయగలుగుతాం? మనమే సరిగ్గా నిలబడతలేదు తోలుతున్నాం అనుకోండి, ఇంకొక నెల నిలబెట్టగలుగుతాం. కాబట్టి ఈ రోజున మన జీవితాలు ఎలా ఉండాలంటే వెలుగుతూ ఉండాలంట. వెలుగు ఎలాంటిది? దేవుడు చెప్తాడు ఆదికాండం 1:4 వెలుగు మంచిదైనట్లు చూచెను. ఎలాంటిది అంటే వెలుగు మంచిదై ఉండాలన్నమాట. అగ్గిపెట్టెతోటి వంట చేసుకోవచ్చు, ఒక అడవిని కూడా కాల్చివేయచ్చు, ఒకటే. అలాగే మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంట. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్నట్టు ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మన యొక్క ఉద్దేశం ఎలా ఉన్నది, దేవుని పట్ల మన యొక్క సంబంధం ఇంటిమసీ ఎలా ఉన్నది ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా పరీక్షించుకుంటూ ఉండాలంట. మన చాలా మంది బర్త్డే వద్దులకు ఏం చేస్తారంటే, చరిత్రలో జరిగిన ఒక సంఘటన మీతో చెప్తాను, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. విక్టోరియా మహారాణి ఎంతమంది తెలుసు? పుస్తకాల్లో చదువుంటాం, చూసే ఉంటాం. ఆవిడకుండే అలవాటు ఏంటంటే ప్రతి బర్త్డేకి ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి చూసి ఒక విలువైనటువంటి బహుమానాన్ని ఇస్తుందంట ప్రతి బర్త్డేకి. అలాగే వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళు పిఏలు వాళ్ళు ఉంటారు కాబట్టి చర్చ చేసి చెప్తారు, అమ్మ పలానా ఊర్లో పలానా వాళ్ళు ఉన్నారని చెప్పేసి. అలాగా ఒక ఊరు చివర ఉన్నటువంటి ఒక పేదరాలు వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాడి దగ్గరికి చెప్ప పెట్టకుండా ఈ విక్టోరియా మహారాణి గారు వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయింది, డోర్ ఓపెన్ చేస్తే ఉన్నది, లోపలికి వెళ్ళారు. ఆ పిఏ వచ్చాడు అనమాట. ఈ యొక్క వృద్ధురాలు ఇటు తిరిగి కూర్చున్న చైర్లను వాళ్ళంతా లోపలికి వచ్చారు. విక్టోరియా గారు అక్కడే ఉన్నారు. వచ్చి, అమ్మా మహారాణి గారు వచ్చారు మీ దగ్గరికి, విక్టోరియా మహారాణి గారు వచ్చారు, మీకు ఏమి కావాలి, మీ కోరిక ఏమిటి, మీకేం అవసరం ఉన్నదో చెప్తే ఇస్తారు అని అంటే, నాకేమీ అవసరం లేదన్నదంట. ఈవిడికి ఏంటి పని చేయట్లేదా బుర్ర అని చెప్పి మళ్ళీ, అమ్మా మహారాణి గారు మీ ఇంటికి వచ్చారు, ఏమి కావాలి అని అంటే, మళ్ళా కొంచెం దగ్గరికి వచ్చి, అమ్మా మహారాణి గారు వచ్చారు, మీకు ఏదైనా చిన్న కోరుకుంటే చెప్పండి, మీకు ఏదైనా లోటు ఉంటే చెప్పండి అంటే, ఆవిడ ఇలా వెనక్కి తిరిగి చూసి, ఏమి లేవంట, ఒక చైర్ లేదు, ఏమి లేదా ఇంట్లో, నాకేమి అవసరం లేదన్నదంట. ఇంకా బ్రతిమాలుతున్నారని చెప్పి అప్పుడు ఆవిడ ఏమన్నదంటే, సరే అమ్మా నాకు ఒక మాట ఇయ్యి చాలు అని అన్నదంట. వచ్చింది ఆవిడ, చేతిలో చేసింది, నేను వెళ్ళిన చోటుకు నువ్వు రావాలన్నదంట. ఇవాళ రేపు చచ్చిపోతుంది ఆవిడ, జీవితం అంతా అయిపోయింది, భర్త కూడా చనిపోయాడు. అప్పుడు ఈవిడికి అర్థం కాక ఈ యొక్క మహారాణి గారికి, విక్టోరియా నిజంగా జరిగిన సంఘటన ఇది, విక్టోరియా మహారాణి గారికి అర్థం కాలేదంట. ఇదేంటి ఈమె వెళ్ళిన చోటుకి నన్ను రమ్మంటుంది, ఈవిడ ఇవాళ రేపు సమాధిలోకి పోతుంది, అంటే నన్ను సమాధి పెట్టెలోకి రమ్మంటుందా అని చెప్పి అనుకుంటున్నా లోపల, అమ్మా నేను పేదరాలు అనుకుంటున్నావు కదా, కాదు, నా భర్త ఒక మిలిటరీ ఆఫీసర్, చాలా బాగా బ్రతికాం మేము, చాలా ఉన్నతమైన కుటుంబం అది, మాకు ఏ లోటు లేదు, ఏ సమస్య లేదు, జీవితాన్ని చాలా చక్కగా అనుభవించాం. తర్వాత నా యేసయ్యని స్వీకరించాం. ఇదంతా వృధా అనిపించింది. దేవుని కొరకు జీవించాలనుకున్నాం, బాప్తిజం పొందాం, మాకున్నదంతా దాన ధర్మాలు చేసాం, దేవుని పరిచర్లో వాడడం ఖర్చు పెట్టేసాం. నా భర్త మరి చనిపోయాడు, నేను ఒక్కదాన్ని మిగిలాను, దేవుని దయవల్ల ఉంటున్నాను, నాకేం లోటు లేదు. ఇప్పుడు నేను నాతోటి రమ్మన్నాను కదా, అంటే ఈ ముసలి చనిపోతుంది, నన్ను కూడా సమాధి పెట్టెలోకి రమ్మంటుందా, సమాధి దగ్గర రమ్మంటుందా అని నువ్వు అనుకుని ఉంటావు. నేను నిన్ను రమ్మంటుంది, ఈ లోకంలో ఉన్నటువంటి ధనము ధాన్యం ఇదంతా పోతుంది, ఇవి నువ్వు ఇచ్చినవన్నీ కూడా పోతాయి, ఇదంతా వృధా. కానీ నిన్ను ఎక్కడికి రమ్మన్నా తెలుసా? నేను పరలోక రాజ్యానికి. నేను పరలోక రాజ్యం వెళ్తానని నిరీక్షణ నాకు ఉన్నది. కాబట్టి నిన్ను కూడా నాతో పాటు అక్కడికి రమ్మని నేను ఆహ్వానిస్తున్నాను. నా యేసయ్య నువ్వు రక్షణగా స్వీకరించమని చెప్పి, నీ పుట్టినరోజు సందర్భంగా నా యేసయ్య నువ్వు తెలుసుకుంటావు అని చెప్పి నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను. అక్కడికి రావాలమ్మా నాతో పాటు. ఇది నా కోరికమ్మా, నా కోరిక తీరుస్తావా నువ్వు? ఇదే నా కోరిక, ఇదే నువ్వు నాకు ఇచ్చేటువంటి గొప్ప బహుమానం అని చెప్తే విక్టోరియా మహారాణి గారు ఆశ్చర్యపోయారంట. అయిపోయింది అంత. కొన్ని రోజులు గడిచాయి. ఒకనొక రోజున విక్టోరియా మహారాణి గారు తన కుమారుని ఎక్కించుకుని చాలా మంచి కారు లేకపోతే రథము సంథింగ్ ఏదో ఒక వీధి గుండా వెళ్తూ ఉన్నదంట. వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు సడన్ గా ఆ కారు ఆపేసిందంట. ఆమె ఆపేసి దాంట్లోంచి దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతుందంట. ఈ అబ్బాయికి అర్థం అవ్వట్లేదు, ఏంటి మా అమ్మ ఇంత స్టేటస్ ఉండి ఇంత స్థితి ఉండి ఎందుకు నడుచుకుంటూ వెళ్తుందంటే, ఆ పక్కనే ఆ మూలన ఎక్కడ ఒక చిన్న రాడ్ మీద ఒక ముసలామె కూర్చుని ఉన్నదంట. ఆమె దగ్గరికంట వెళ్ళిపోయి ఆమెను హగ్ చేసుకుని అదే రాడ్ మీద విక్టోరియా గారు కూర్చుని ఆమెతో మాట్లాడుతుందంట. ఈ ఇంకా కుమారుడికి ఉండబట్టలేక, అమ్మ ఏంటమ్మ ఇది, నీకేమైనా పిచ్చి పెట్టిందా, అసలు నీ లెవెల్ ఏంటి, నీ స్థితి ఏంటి, నువ్వు మహారాణివి, నువ్వు మహారాణివి, అసలు ఆమెను అలాగా హగ్ చేసుకుని ఆమెతో పాటు రాడ్ మీద కూర్చున్నావేంటి అంటే ఆ విక్టోరియా మహారాణి గారి కుమారుడితో అంటా ఉంది, నాన్న ఈ రాజ్యానికే నేను మహారాణిని, ఈ రాజ్యం ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది, ఈ మనుషులు ఈ రోజు ఉంటారు రేపు పోతారు, ఈమె ఎవరో తెలుసా? పరలోకపు మహారాణి. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడతాం. హల్లెలూయా. ఎవరేమి తెలుసా? పరలోక రాజ్యంలో ఈమె మహారాణి, కాబట్టి నాకంటే ఈమె గొప్పదే అని చెప్పి ఆమె చెప్పినప్పుడు ఆ కుమారుడు ఆశ్చర్యపోయాడంట. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మీ స్థానం ఎక్కడ? మీ గమ్యం ఎక్కడ? ఒకవేళ మన జీవితంలో దేవుడు చెప్తాడు కదా, ఈ లోకంలో మీరు ఏమి సంపాదించుకోవద్దు, ఈ లోకంలో డబ్బులు కూడబెడితే చిమ్మెటి తినేస్తుందా, పాడైపోతుంది, పరలోక రాజ్యంలో మీ ధనాన్ని సమకూర్చుకోండి అంటా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున వెలుగుతూ వెలుగివ్వాలి. క్యాండిల్ ఇప్పుడు కరుగుతూనే ఉంటది, కానీ దానికి కరుగుతున్న బాధ ఉండదు, వెలుగుతున్న సంతోషం ఉంటది. ఇతరులకు వెలుగునిస్తానన్న సంతోషం ఉంటుంది తప్ప, అయ్యో నేను కరిగిపోతున్నానే, నేను అరిగిపోతున్నానే, నా జీవితం తరిగిపోతుంది అని ఎప్పుడు కూడా అది ఆలోచించదు. ఈ రోజున మీరు యాక్సిడెంట్లుగా వచ్చారో, పిలిస్తే వచ్చారో, అనుకోకుండా వచ్చారో, ఈ రోజున దేవుడు ఈ మాటల ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. మీరు ఎంతవరకు కరిగారు, ఎవరి కొరకు కరిగారు, ఎందుకొరకు అరిగిపోయారు? నా జీవితం అంతా నా పిల్లల కోసం బ్రతికానండి, నా జీవితం అంతా కూడా నా కుటుంబం కొరకు ఎద్దులాగా పనిచేశానండి, చివరికి నన్ను ఎవరు పట్టించుకోవట్లేదండి, నాకు వచ్చే ఫోన్ కాల్స్ అన్ని ఎట్లా ఉంటాయి, నా జీవితం 60 సంవత్సరాలయ్యా, నాకు 70 సంవత్సరాలయ్యా, పిల్లల్ని పెద్దవాళ్ళని చేసి కష్టపడి చదివించి పగలనక రాత్రనక ఉన్నా తిన్నా తినకలేకపోయినా ఎంతో కష్టపడి ప్రయోజనం చేశాను, కనీసం ఈరోజు నాతో మాట్లాడరయ్యా ఎవరన్నా, నువ్వే నయ్యమయ్యా, ఫోన్ చేస్తే ఎత్తుతున్నావు, నువ్వే నాతో మాట్లాడుతున్నావు అని చెప్పి చాలా మంది నాకు ఫోన్ చేస్తుంటారు. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంటారు. పిల్లలు గమనించండి, హ్యూమన్ వాల్యూస్ అనేటువంటివి ఈ రోజున కనిపించట్లేదు ఎక్కడ కూడా. బైబిల్ గ్రంథంలో రెండే రెండు బర్త్డేల గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. మత్తయి సువార్త 14:6లో హేరోదు బర్త్డే జరుగుతుంది. ఆ బర్త్డే సందర్భంగా మరి హేరోదియా కుమార్తె డాన్స్ చేసి యోహాన్ తల అడుగుతుంది. అక్కడ ఆ బర్త్డేలో అశుభం జరిగింది. ఆ బర్త్డేలో ఒక గొప్ప ప్రవక్త చనిపోవడం జరిగింది. కానీ ఇంకొక బర్త్డే ఉన్నది, ప్రపంచానికి శుభవర్తమానం తెచ్చిపెట్టినటువంటి బర్త్డే, అదే జీసస్ క్రైస్ట్ బర్త్డే. అది ఎప్పుడు చేసుకునేటువంటి బర్త్డే. ఈ రోజు నువ్వు అంగీకరించినట్లయితే యేసయ్య నీ హృదయంలో జన్మించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన నీ హృదయంలో జన్మించాడంటే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం అంటండి. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు నువ్వు ఒకవేళ యేసయ్యని స్వీకరించినట్లయితే ఆయన నీ హృదయంలో జన్మించడానికి, నీ హృదయంలో ఎప్పుడు జన్మించడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. జస్ట్ నీ యాక్సెప్టెన్సే కావాలన్నమాట ఆయనకి. కాబట్టి ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా మీరు వెలుగుతూ అనేక మందికి వెలుగునిచ్చేటువంటి వారుగా ఉండాలి. మరి ఈ యొక్క బర్త్డేలో కేకు మన శరీరానికి సాదృశ్యంగా ఉంది, నైఫ్ అనేటువంటి దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉంది, క్యాండిల్స్ అనేటువంటివి మన జీవితానికి సాదృశ్యంగా ఉన్నాయి. కాబట్టి మన శరీరం అనేటువంటి ఈ శరీరాన్ని నైఫ్ అనేటువంటి దేవుని వాక్యంతో ప్రతి దినం కూడా నలగొట్టుకుంటూ దాన్ని సంతోషంగా అనేక మందికి ఉపయోగపడేలాగా చేస్తూ ఉన్నప్పుడు, మనం వెలుగుతూ వెలుగునిస్తూ ఉన్నప్పుడు దాన్ని బట్టి దేవుని నామం మహింపరచబడుతుందంట. హల్లెలూయా. వెలుగు సంబంధులు, పగటి సంబంధులు ఏం చేస్తారంటండి? మంచి పనులు చేస్తారంట. పగలు దొంగతనాలు చేస్తారా? దొంగతనాలన్నీ ఆల్మోస్ట్ నైటే జరుగుతాయి. దొంగ దొంగతనానికి దోచుకోవడానికి ఎప్పుడు వస్తారు? నైటే వస్తారు ఎక్కువ కదా. కాబట్టి మనం పగటి సంబంధం, వెలుగు మంచిదనేది దేవుడు చూసాడంట. కాబట్టి నువ్వు లోకానికి వెలుగై ఉన్నావు, నిన్ను బట్టి దేవుడు సంతోషించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యొక్క మాటల ద్వారా ఈ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్.